జమిలి ఎన్నికల అంశం అయితే ఇలా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పిన నేపథ్యం ఉంది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపిన నేపథ్యంలోనే జమిలి ఎన్నికలకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. జమిలి ఎన్నికలకు వెళ్తే ఎలాంటి నష్టం జరుగుతుంది, జమిలి ఎన్నికలకు వెళ్తే ప్రాంతీయ పార్టీల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ప్రాంతీయ పార్టీలు ఒకవేళ జమిలి ఎన్నికలకు సంబంధించి సహకరిస్తాయా లేదనేటువంటి ప్రధాన అంశము. జమిలి ఎన్నికలు దేశానికి ప్రమాదం అనేటువంటి ప్రధాన వార్త. ఎన్నికల నియమావళికి ఉద్యోగ సిబ్బంది ప్రధాన కొరత, రాష్ట్రాల అస్తిత్వం స్థిరత్వం కోల్పోతున్నాయా, భారతదేశ ఉనికి దెబ్బతింటుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక సాధ్యమయ్యే పనైనా? జమిలి ఎన్నికల నియమావళి ప్రయోజనాలు ముందస్తుగా ప్రకటించండి. ప్రపంచ దేశాలు బ్యాలెట్ ఎన్నికలు అవలంబిస్తున్నాయి. అతిపెద్ద భారతదేశం ఈవీ ఎన్నికలకు ప్రదర్శిస్తున్నాయి. 2 కోట్ల ఉద్యోగులు ఏడబాయే. ఢిల్లీ క్యాప్చర్ కోసం తెగదిప్పల పడుతున్న కేంద్ర ప్రభుత్వం. జమిలీ ఎన్నికల నిర్వహణ అర్ధరాహిత్యమా, ఆలోచనాయుక్తమా? అప్రజాస్వామికంగా రాష్ట్రాలను కులదోయడం రాజకీయమేనా? రాష్ట్రాలపై కేంద్రం దండయాత్ర కొనసాగించినట్లుగా ఉంది. ప్రమాదంలో భారతదేశం. ఇక్కడ ఉన్నటువంటి జమిలి ఎన్నికలకు సంబంధించి ఒకవేళ తీసుకున్నట్టయితే ప్రమాదంలోనే భారతదేశం ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. ఈ ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితి ఎట్లుంటుందంటే ఇవాళ ఉన్నటువంటి సిబ్బంది కొరత ఉంటుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక తీసుకున్నట్టయితే సిబ్బంది కొరత చాలా స్పష్టంగా కనబడేటువంటి నేపథ్యం. ఒక రాష్ట్రం నుంచే ఇంకో రాష్ట్రం రావాలన్నా కూడా ఇబ్బంది ఉండేటువంటి నేపథ్యం. ఎవరైతే ఇప్పుడు సెలబ్రిటీలు ఉన్నారో, ఎవరైతే జాతీయ నాయకులు ఉన్నారో ఆ జాతీయ నాయకులు ఒకవేళ ప్రచారం చేయడానికి వస్తే అక్కడ ఆయన ప్రచారం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ కార్యకర్తల కోసం, ఆ కార్యకర్తల పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కోసము ఆయన వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకుల కోసం ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అక్కడ నష్టం జరుగుతుంది, ఇక్కడ నష్టం జరుగుతుంది. అలానే సిబ్బంది కొరత కూడా అదే తరహాల సిబ్బంది కొరత ఉంటుంది. ఎక్కడన్నా ఎన్నికలు జరిగితే ఇలా కేంద్ర బలగాలు వచ్చి ఇలా మోహరించేటువంటి పరిస్థితి ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఇలా కేంద్ర బలగాలు ఇలా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అంతా వచ్చి ఇలా పనిచేసేటువంటి నేపథ్యం. ఇలా దేశంలోనే ఇలా పోలీస్ కొరత ఉంది, ఇలా ఉద్యోగ కొరత ఉంది. ఇవన్నీ సాధ్యమేనంటే ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది ఉండేటువంటి నేపథ్యం ఉంటుంది. ఇలా ఐఏఎస్ల కొరత, ఐపీఎస్ల కొరత, ఉన్నటువంటి సిబ్బంది కొరత, అనేకమైన ఇబ్బందులు ఉండేటువంటి నేపథ్యం ఉంటుంది జమిలి ఎన్నికలు. అందుకోసమే ఒక రాష్ట్రం జరిగినటువంటి ఎన్నికలకు, ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే దానికి కావాల్సినటువంటి ఆ మెటీరియల్, దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ సంపాదించడానికి చాలా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలోనే అనేకమైనటువంటి మళ్ళీ సంఘటనలు జరుగుతాయి, భయంకరమైనటువంటి సంఘటన. ఆ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఒకే దేశం ఒకే ఎన్నికలు అంటే సుమారుగా సుమారు 140 కోట్ల మంది ఉంటే, అనేక మంది 140 కోట్ల మంది ఉంటే సుమారుగా 10-15 కోట్ల మంది పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది ఈ జనానికి అనేటువంటి ప్రధానం. అందుకనే జమిలీ ఎన్నికలు దేశానికి ప్రమాదం. జమిలీ అనేది ఇలా ఒక జమిలి ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. భారత రాజ్యాంగాన్ని తన కంఠంలో ప్రాణం ఉండంగా ఇబ్బందికి కలగనివ్వమని ప్రమాణం చేసి దేశ ప్రధానమంత్రి లోపల నిర్వీర్యం చేస్తున్నట్లు మనోవేదన కలుగుతుందని డాక్టర్ బరికెల శివ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జమిలి ఎన్నికల నియమావళి ప్రధాన లక్ష్యం ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రవేశపెడితే దేశవ్యాప్తంగా ఉద్యోగుల కొరత వాటిల్లే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. 10 ఏళ్ల భారతదేశ పరిపాలనలో 2 కోట్ల ఉద్యోగులు నియమిస్తామని హామీ ఇచ్చి ఉద్యోగులు ఊసలేని కేంద్ర పరిపాలనలో ఎవరి కోసం ఈ ప్రణాళికలు సిద్ధపరుస్తున్నారో తెలియాలన్నారు. 150 కోట్ల భారత ప్రజలకు జమిలి ఎన్నికలపై ఎక్కడలేని అనుమానాలు కలవని వాటన్నిటికీ నివృత్తిపరిచే క్రమంలో భారత ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉన్న అంశాలను నిర్వహించాల్సింది పోయి జమిలి ఎన్నికల ప్రస్తావన ఎందుకు ముందుకు తీసుకొచ్చింది అన్నది ప్రధాన అంశంగా మారిపోయిందన్నారు. భారత రాజ్యాంగాన్ని నిర్మోహటంగా, రహస్యంగా, అంతర్గతంగా నిర్వీర్యం చేయాలనే దురుద్దేశంతో జమిలీ ప్రవేశపెడుతున్నట్టు భావించాల్సి వస్తుందన్నారు. రాష్ట్రాల అంగీకారం తెలపకుండా కేంద్రం ఇష్టానుసారంగా వివరించడం దేశ ప్రగతికి, దేశ పురోగతికి, దేశ ఔన్నత్యానికి, దేశ సంపాదనకు, దేశ ప్రమాణాలకు వాటన్నిటికన్నా మించి భారత రాజ్యాంగానికి ప్రమాదం సంభవించే ఆస్కారం ఉందన్నారు. ప్రస్తుతం 243 పార్లమెంట్ స్థానాల్లో గట్టెక్కిన బీజేపీ ప్రభుత్వం సమీప ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ కూటమికి 232 పార్లమెంట్ సీట్లు ఉండగా బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సంయుక్త సహకారంతో అధికారంలో గట్టెక్కడంతో దేశవ్యాప్తంగా ఎప్పుడు రాజకీయ ప్రమాదం, రాజకీయ సంక్షోభం సంభవిస్తుందో తెలియక అయోమయంలో జమిలీ ప్రస్థానం ముందుకు తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వాలపై పట్టు పెంచుకొని ఎంపీలను ప్రభుత్వ హస్తగతం చేసుకోవడంలో పాటు రాష్ట్ర ప్రభుత్వాలను కూలదీయొచ్చన్నారు. బలమైన సంకేతం ప్రజలకు అర్థమయ్యేలా కనిపిస్తుందన్నారు. 2014 నుండి 2024 వరకు దేశంలో జరిగిన ఎన్నికల కాంగ్రెస్ కూటమి 11 రాష్ట్రాల అధికారం సాధించగా 8 రాష్ట్రాలను అప్రస్వామిబద్ధంగా కులదోపి బీజేపీ ప్రభుత్వం మధ్యస్థంగా అధికారం చేపట్టడం రాజ్యాంగానికి, సుప్రీంకోర్టు ధర్మాసనానికి పూర్తి విరుద్ధమన్నారు. ఢిల్లీ రాష్ట్రాన్ని చేజిక్కించుకోవడం కోసం ఏకంగా ముఖ్యమంత్రి జైలుకు పంపిన విషయాన్ని దేశ ప్రజలు క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. రాష్ట్రాలపై IT, ED దాడులను ఆసరాలుగా వాడుకుంటూ నాయకుల మనోభావాలను కూడా ఆస్తులను రాజకీయం చేసేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే జమిలీ కానీ జమిలీ కానీ ఈ ఎన్నికలు అందరికీ ప్రమాదకరంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. జమిలీ ఎన్నికల ప్రమాదము ఇవాళ ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి నినాదము అది ఏదైతే తీసుకొచ్చిందో ఇప్పుడు పార్లమెంట్లో భయంకరమైన పరిస్థితి. పార్లమెంట్లో ఒకవేళ క్యాబినెట్ దానికి బిల్లుకు ఆమోదం తెలిపినప్పటికీ రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఆ కమిటీ అధ్యక్షతన ఇలా క్యాబినెట్ కూడా ముందుకు వచ్చిన నేపథ్యం ఉంది. దానికి ఆమోదం తెలిపిన నేపథ్యంలో రాబోయే పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటాయి, ఒకవేళ వస్తే అవి ఏ విధంగా ఉంటాయి, ఇలా ఉన్నటువంటి సిబ్బంది కొరత కానీ అక్కడ ఉన్నటువంటి ఏ విధంగా ఉంటుందో అది స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.